హాయ్ అండి, మనలో కొంతమంది SBI bank అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని మర్చిపోతుంటారు. అయితే ఇలా మర్చిపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉండొచ్చు. బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని యూజ్ చేయకపోవడం వల్ల కావచ్చు, ఆ లింక్ అయిన మొబైల్ నెంబర్ సిమ్ వేరే రీజన్స్ వల్ల అయితే బ్లాక్ అయి ఉండొచ్చు, లేదా ఆ సిమ్ యూజ్ చేస్తున్న ఫోన్ అనేది మీరు ఎక్కడైనా పోగొట్టుకుని ఉండొచ్చు. ఇలా లింక్ అయిన సిమ్ బ్లాక్ అవ్వడం వల్ల కానీ లేదా ఎక్కడైనా పోగొట్టుకోవడం వల్ల కానీ తిరిగి మీరు ఆ మొబైల్ నెంబర్ని యూజ్ చేయకపోవచ్చు. మళ్ళీ మీరు ఆ మొబైల్ నెంబర్ని చాలా కాలం పాటు ఆ నెంబర్ తీసుకోకపోతే మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని అనేది వేరే వాళ్ళైతే ఆ సిమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇలా తీసుకోవడం వల్ల కూడా మీరు మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని అయితే యూజ్ చేయకపోవచ్చు. కొంతమంది ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా ఆ స్మార్ట్ ఫోన్ అనేది ఎలా యూజ్ చేయాలో తెలియకపోవడం వల్ల కూడా వాళ్ళకి మొబైల్ నెంబర్ అయితే తెలియదు అనమాట. వాళ్ళు కొంతమంది మొబైల్ యూజ్ చేయని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందో కూడా తెలియదు అనమాట. సో ఇలాంటి కారణాల వల్ల మీ బ్యాంక్ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందో తెలియకపోవచ్చు. ఈ వీడియోలో నేను ఇలా బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని ఎలా తెలుసుకోవచ్చు అనే ప్రాసెస్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మీరు మొబైల్ నెంబర్ని తెలుసుకోవాలనుకుంటే మీరు బ్యాంక్కి వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు అనమాట. మీరు బ్యాంక్కి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందని బ్యాంక్ వాళ్ళని అడిగితే వాళ్ళైతే చెప్తారనమాట మీకు ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందో. నెక్స్ట్ వచ్చేసి మీరు కస్టమర్ కేర్ అంటే SBI customer కేర్కి మీరు కాల్ చేసి కూడా మీ యొక్క మొబైల్ నెంబర్ని తెలుసుకోవచ్చు అనమాట. కింద కనిపిస్తున్న ఈ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాల్ చేసి మీ అకౌంట్కి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అనేటివి వెరిఫికేషన్ కోసం సమ్ డీటెయిల్స్ అనేటివి అడుగుతారనమాట. అవి మీరు చెప్పినట్లయితే నెక్స్ట్ మీ బ్యాంక్ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ ఉందని మీరు అడిగితే ఆ మొబైల్ నెంబర్ని అయితే కస్టమర్ కేర్ వాళ్ళు అయితే చెప్తారనమాట. ఈ విధంగా అయితే మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ని తెలుసుకోవచ్చు. ఓకే, ఒకవేళ మీరు బ్యాంక్కి వెళ్ళి అడిగి తెలుసుకోవడం కుదరకపోయినా లేదా కస్టమర్ కేర్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలో అర్థం కాకపోయినా నేను మీకోసం ఫోన్ నుండే ఆన్లైన్లో సింపుల్గా ఏ విధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ని తెలుసుకోవచ్చు ప్రాసెస్ అనేది చెప్తాను అనమాట. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటిది అనేది ఇప్పుడు ఆన్లైన్లో చూద్దాం.
మీరు మీ డివైస్లో గూగుల్ని కానీ క్రోమ్ బ్రౌజర్ని కానీ ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో SBI net banking అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత సెర్చ్ మీద క్లిక్ చేయండి. మీకు క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా అయితే వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఫస్ట్ సైట్ చూసుకోవచ్చు. ఈ ఫస్ట్ సైట్ మీద అయితే క్లిక్ చేసి నెక్స్ట్ అయితే ఓపెన్ చేయండి. నెక్స్ట్ పేజ్కి ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు కంటిన్యూ టు లాగిన్ అని ఉంటుంది. ఈ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసి ఓపెన్ చేసేయండి. నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా అయితే మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు యూజర్ నేమ్, పాస్వర్డ్ ఈ విధంగా అయితే కనిపిస్తుంటుంది. ఇక్కడ మీరు ఏం ఎంటర్ చేయని అవసరం లేదు. జస్ట్ కిందికి అయితే స్క్రోల్ చేసేయండి. ఇలా కిందికి లాస్ట్ పేజ్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడ మీకు కొన్ని డీటెయిల్స్ అయితే కనిపిస్తుంటాయి అన్నమాట. ఇక్కడ ఇందులో మీకు ఫస్ట్ చూసుకోండి, కంప్లైంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, ఈ కంప్లైంట్స్ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసి ఓపెన్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఓపెన్ చేయగానే ఇందులో మీకు ఫస్ట్ హోమ్ అనే ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి complaint request, status, download, upload ఉంటుంది. ఇవేం మీకు అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మీకు కిందికి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు లాస్ట్లో రైజ్ రిక్వెస్ట్ అండ్ కంప్లైంట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎల్లో బాక్స్లో ఇక్కడ మీకు కనిపిస్తుంటుంది అనమాట. ఈ ఆప్షన్ మీద అయితే మీరు క్లిక్ చేసి ఓపెన్ చేసేయండి.
తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు కస్టమర్ రిక్వెస్ట్ అంటే కంప్లైంట్ అయ్యి ఈ విధంగా అయితే చూపిస్తుంటుంది అనమాట. మనం మొబైల్ నెంబర్ తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి అయితే మనం ఒక కంప్లైంట్ అయితే రైజ్ చేయాల్సి వస్తుంది. దీన్ని మీకు ఫస్ట్ బాక్స్లో సెలెక్ట్ చేసుకోండి అనమాట. రైజ్ కంప్లైంట్ మీద చూసేసి మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో రైజ్ కంప్లైంట్ అదర్స్ మూడో ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసేయండి, అంటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ బాక్స్లో వచ్చేసి రైజ్ రిక్వెస్ట్ సెలెక్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇంకొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఇందులో మీకు ఫస్ట్ వచ్చేసి పర్సనల్ సెగ్మెంట్ ఇండివిజువల్ కస్టమర్ ఈ ఆప్షన్ మీద అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత మీకు కింద సబ్మిట్ ఉంటుంది. ఆ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు బాక్స్లో ఎంటర్ అకౌంట్ నెంబర్ అంటే మీ యొక్క అకౌంట్ నెంబర్ని ఎంటర్ చేయమని అడుగుతుంది అనమాట. ఇక్కడ మీ అకౌంట్ నెంబర్ని అయితే ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ క్యాప్చా కూడా ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక్కడ మీకు క్యాప్చాను కూడా ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఈ విధంగా చేయగానే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అనేది ఓటీపీ వెళ్తుంది అనమాట. అంటే మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ వెళ్ళగానే మీరు ఇక్కడ మీకు బాక్స్ కూడా చూపిస్తుంది ఓటీపీ ఎంటర్ చేయమని. ఓకే, మీరు ఆ ఓటీపీ ఎంటర్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. ఎందుకంటే మనం మొబైల్ నెంబర్ని తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఆ ఓటీపీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఓటీపీ బాక్స్ కింద మీరు చూసినట్లయితే మీకు ఇక్కడ చూపిస్తుంది OTP has been sent to your register mobile number అని. మీకు some 5 digits number, last 5 digits numbers అనేవి మీకు కనిపిస్తుంటాయి అనమాట. ఈ 5 డిజిట్స్ నెంబర్ని మీరు చూసినట్లయితే మీ బ్యాంక్ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందో మీకు ఐడియా అయినా ఇది వస్తుంది అనమాట. అంటే మీకు ఏ మొబైల్ నెంబర్ లింక్ చేసి ఉంటారో మీకు గుర్తొస్తుంది. అంటే మీరు చూసే ఉంటారు ఆ మొబైల్ నెంబర్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మొబైల్ నెంబరే మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన నెంబర్ అనమాట. ఈ మొబైల్ నెంబర్ అనేది మీరు యూజ్ చేస్తున్నారా లేదా ఎవరికైనా ఇచ్చారా లేకపోతే ఈ నెంబర్ అనేది పోగొట్టుకున్నారా అనేది మీరు ఇక్కడ ఈ మొబైల్ నెంబర్ని చూస్తే మీకు గుర్తొస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మీ యొక్క మొబైల్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయింది ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు.
ఓకే, ఇలా సింపుల్ వేలో మీ ఫోన్ నుంచే మీ బ్యాంక్ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయితే తెలుసుకోవచ్చు. ఓకే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే వీడియోని లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి. మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.